హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Antyodaya Anna Yojana ration కార్డులు ఉన్నవారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే అంత్యోదయ కార్డులు కలిగి ఉన్నారో వాళ్ళందరికైతే రేషన్ బియ్యంతో పాటు చక్కెర పంపిణీ చేయాలని అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే పౌర సరఫరా శాఖ ఆదేశాలు జారీ చేసింది. అంత్యోదయ కార్డుదారులకు చక్కెర పంపిణీ చేసేందుకు పలువురు రేషన్ డీలర్లు ఆసక్తి చూపడం లేదు. చాలామంది డీలర్లు డీడీలు కట్టట్లేదు. కట్టిన వారిలో కొందరు ఇంకా చక్కెర రాలేదని సాకులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో పౌర సరఫరా శాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. జిల్లాల వారికి అవసరమైనంత చక్కెర తీసుకుని అంత్యోదయ కార్డులకు పంపిణీ చేయాలని ఉత్తర్వులు అయితే వెలువరించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల మంది అంత్యోదయ కార్డు రేషన్ కార్డులు అయితే ఉన్నారు. కార్డుకు కిలో చొప్పున ప్రతి నెల ఐదు వందల తొంభై తొమ్మిది టన్నుల చక్కెర అవసరం ఉంటుంది. ఈ మేరకు ఎంఎల్ఎస్ పాయింట్లలో చక్కెర నిల్వలు ఉండాలి. డీలర్లు డీడీలు కట్టి కార్డులకు కేటాయింపుల మేరకు చక్కెర తీసుకోవాల్సి ఉంటుంది. తెలంగాణ వ్యాప్తంగా పదిహేడు వేల రెండు వందల ముప్పై ఐదు మంది డీలర్లు ఉండగా ఈ నెల ఒకటో తేదీ నుంచే బియ్యం సరఫరా మొదలైంది. అయినా చాలా దుకాణాల్లో చక్కెర మాత్రం పంపిణీ చేయడం లేదు. బియ్యం, గోధుమలు చక్కెరలో ఏమి చక్కెరల్లో ఏమి ఇచ్చారు, ఎంత ఇచ్చారు అనేది కార్డుదారులకు డీలర్లు ప్రింట్ ఇవ్వాల్సి ఉంటుంది. చాలా రేషన్ దుకాణాల్లో లబ్ధిదారులకు ప్రింట్లు అయితే ఇవ్వడం లేదు. కొందరు డీలర్లు బియ్యంతో పాటు సరిపెట్టి చక్కెరను పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపణలు అయితే వస్తున్నాయి. బహిరంగ మార్కెట్లో నలభై నుంచి నలభై ఐదు వరకు ధర ఉండగా అంత్యోదయ కార్డుదారులకు సబ్సిడీకి కిలో పదమూడు రూపాయల యాభై పైసలకైతే అందించనున్నారు. డీలర్లు సక్రమంగా చక్కెర సరఫరా చేస్తే పేదలకైతే మేలు జరగనుంది. సో ఎవరైతే అంత్యోదయ కార్డుదారులు ఉన్నారో వాళ్ళందరూ ఈ నెల నుంచి అయితే చక్కెర అయితే తీసుకోవచ్చు. చక్కెర ఇవ్వకపోతే మీరు అలా రేషన్ డీలర్లను అయితే నిలదీసి అడగండి.